పాత్రికేయులకి నమస్కారాలు తెలియజేస్తూ, రెండు రోజుల క్రితం ధర్మపురి శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు దాదాపు ఒక మూడు రోజుల క్రితం గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు కరీంనగర్లో ప్రెస్ మాట్లాడిన సందర్భంలో దానిలోని కొన్ని అంశాలు తీసుకున్న తర్వాత నిన్న మా ధర్మపురి శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. దానిలో దానికి సంబంధించిన నిన్న స్థానిక ధర్మపురి టీఆర్ఎస్ నాయకులు ప్రెస్లో మాట్లాడడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు ప్రెస్ మాట్లాడడం జరుగుతున్నది. నిన్న ఏదైతే వాళ్ళు మాట్లాడిన సందర్భంలో గతంలో ఏదైతే గడిచిన పది సంవత్సరాలలో మేము చాలా అభివృద్ధి చేశాం ధర్మపురిని అని మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా రోడ్డు వైడనింగ్కు సంబంధించిన సబ్జెక్టు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా వాళ్ళందరికీ చాలా గుర్తుండాలి, ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రోడ్డు వైడనింగ్ సందర్భంలో నంది టు గెస్ట్ హౌస్ అయిన సందర్భంలో ఏదో ఒక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకట ఇరవై రెండా నాకంతా చక్కగా గుర్తులేదు, అక్టోబర్ మాసంలో ఒకరోజు డైరెక్ట్ అక్కడికి జేసీబీ తీసుకొని మున్సిపల్ వాళ్ళు రావడం జరిగింది. మున్సిపల్ వాళ్ళు వచ్చిన సందర్భంలో చాలామంది ఆ ప్రాంతంలో ఉండే ఎవరైతే ఇంటి యజమానులు అక్కడ కూర్చోవడం జరిగింది, అందరం కలిసి కూర్చోవడం జరిగింది. తదనంతరము స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారు, అప్పుడున్న మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు రూమ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉండే ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే, అది అక్టోబర్ మాసము, దసరా వస్తుంది, దాదాపు ఒక పదిహేను రోజుల తర్వాత మేము సహకరిస్తాము, మేము స్వచ్ఛందంగా తీసుకుంటామని వాళ్ళ ఇంటి యజమానులు కానీ దుకాణ యజమానులు కానీ చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారి రూములో స్థానిక సబ్ ఇన్స్పెక్టర్, అప్పుడున్న సబ్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, అప్పుడున్న తహసీల్దార్ గారు కానివ్వండి, ఆ ప్రాంత వాసులు, దాంట్లో నేను కూడా ఉండడం జరిగింది. వారందరి అభిప్రాయంతో ఆ రోజు జరిగిన చర్చ ఏంటంటే గిట్ట, ఈ ఏదైతే దసరా ఒక పెద్ద ఫెస్టివల్ మనకి, ఆ ఫెస్టివల్ అయిన తర్వాత, ఆ పండగ అయిన తర్వాత తీసివేద్దామన్న సందర్భంలో వాస్తవంగా అప్పుడున్న సందర్భంలో ఆ ప్రాంత ఆ టీఆర్ఎస్ నాయకులు ఏమనుకున్నారో నాకైతే తెలియదు. వాళ్ళు అరే ఒక్కడే ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక దినేష్ ఉంటాడు, ఒక దినేష్ ఉండడంతో మీ పదిహేను ఇరవై రోజులు ఆగడం ఎందుకు అని మనసులో ఒక దురుద్దేశం ఉంచుకొని తెల్లవారి ఆ మరునాడే ధర్మపురి పోలీస్ తోటి, ధర్మపురి మున్సిపల్ సిబ్బందితోటి, ఏదైతే కొన్ని కొన్ని పార్టీలు కొన్ని కొన్ని ఏదైతే అకేషన్స్లో పార్టీలకు సంబంధించిన నాయకులు దాదాపు నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క ధర్మపురిలో ఎవరైతే టీఆర్ఎస్ నాయకులు ఉన్నారో చిన్న కార్యకర్త దగ్గర నుంచి పెద్ద నాయకుడి వరకు దాదాపుగా అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ ఒక రెండు వందల మంది ఆ రోజు మా వాణి విద్యాలయం పైన కానివ్వండి, ఆ ప్రాంతంలో ఉండే ఏదైతే దుకాణాలు కానివ్వండి, వాటి మీద దాడి చేసినట్టు ఇష్టం ఉన్నట్టు జేసీబీ పెట్టి అవి తీయడం జరిగింది. ఆ సందర్భంలో వాస్తవంగా ఆ రోజు అనిపించింది, మేము ఖచ్చితంగా అభివృద్ధికి వ్యతిరేకం కాదు, మేము నేను కూడా ఒక ధర్మపురి పౌరుడిగా, ధర్మపురి వాసిగా ఖచ్చితంగా దసరా తర్వాత తీసేద్దామనే సందర్భంలో, అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము చెప్పినట్టే జరగాలి అనే సందర్భంలో వాళ్ళు వాస్తవంగా వాళ్ళు స్కూల్ పైన దాడి చేయడం, నా పైన కూడా దాడి చేయడం, నేను మా మిస్సెస్ కూడా అప్పుడు థర్డ్ వార్డ్ కౌన్సిలర్ ఉండే, ఎదురుగా కూర్చుండి ఎంత చెప్పినా ఆకుండా మా స్కూల్లో జరిగిన చదివిన పూర్వ విద్యార్థులు కూడా ఉన్నారు. అదొక విద్యాలయం అంటే ఆలయంలాగా, అయినా చెప్పినా వినకుండా ఇష్టం ఉన్నట్టు షాపును కానీ ఏదైతే వాణి విద్యాలయాన్ని కానీ చేయడం జరిగింది. అయినా కానీ ఆరు మాసాలు ఎనిమిది మాసాల తర్వాత వాస్తవంగా నేను స్వచ్ఛందంగా ఏదైతే అక్కడ ఒక్క దగ్గర పెండింగ్ ఉండే మిగతాదంతా కూడా వైడనింగ్ అయిన సందర్భంలో సరే మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఆ రోజు ఏదో జరిగిపోయిందనే ఒక మంచి సదుద్దేశంతో నేను సొంతంగా దాదాపు మాకు ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు అయినా కానీ ఇక్కడి నుంచి అంత పొడు దాదాపు ఎనభై ఫీట్ల గోడ కానీ అవన్నీ పెట్టుకొని స్వచ్ఛందంగా నేను తీసివేయడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అప్పుడు తదనంతరం ఏదైతే నంది టు మా మిత్రుడు రామన్న గారు చాలా సందర్భాల్లో మాట్లాడతారు, వాస్తవంగా ఒక బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా, దేవాలయంకు అప్పుడున్న ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా, దేవాలయం ఏదైతే నంది నుంచి బ్రాహ్మణ సంఘం వైపు వైడనింగ్ విషయంలో మీరు ఎప్పుడైనా కానీ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళతోటి ఏమైనా చర్చలు జరిపారా? మీ నాయకులు కానీ మీ మాజీ మంత్రివర్యులు కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళతోటి ఏమైనా మాట్లాడారా? ఎప్పుడూ మాట్లాడకుండారుగా. వాళ్ళందరూ కూడా వివిధ డిపార్ట్మెంట్లలో చాలా పెద్ద పెద్ద స్థాయిలలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హక్కులేంది, కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం ఏ విధంగా తీసేయాలని చెప్పడం జరుగుతుంది. ఎవరో ఒకరు చెప్తే మేము ఎప్పుడు కూడా గడిచిన ముప్పై సంవత్సరాల్లో అటు తెలుగుదేశం చూసాం, దాని తర్వాత కాంగ్రెస్ చూసాం, దాని తర్వాత టీఆర్ఎస్ చూసాం. ఎప్పుడూ కూడా అభివృద్ధికి వ్యతిరేకం మేము ఎప్పుడూ కాదు. వాళ్ళు ఇండివిజువల్గా ఐసిఐసిఐ బ్యాంకులో రీజనల్ మేనేజర్ ఉంటాడు, ఈ ఇరిగేషన్లో ఒక ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ ఉంటాడు, అసిస్టెంట్ డైరెక్టర్ ఇన్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటారు. చాలామంది వాళ్ళ వ్యక్తిగత ఆలోచనతోటి వాళ్ళు కోర్టుకోవడం జరిగింది. అంతేగాని ఏదైతే అభివృద్ధికి వ్యతిరేకమని చాలా సందర్భాల్లో టీఆర్ఎస్ స్థానిక నాయకులు మాట్లాడడం జరుగుతుంది.
సో దాన్ని తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రోజు ఏం జరిగిందో వాస్తవంగా చాలామంది పాత్రికేయ మిత్రుల దగ్గర ఆ రికార్డ్స్ కూడా ఉంటే ఉండుండవచ్చు. సరే, అది కాకుండా ఏదైతే టెంపుల్కు సంబంధించిన చుట్టూ ఉన్న ఇండ్లను అక్వైర్ చేసిన చేయాలన్న సందర్భంలో ఒక గెజిట్ కూడా రావడం జరిగింది. వాస్తవంగా దాంట్లో మేము ఇన్వాల్వ్ కాలేదు, మా పార్టీ నాయకులు కానీ మేము కానీ ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఎందుకంటే ఆ ప్రాంతంలోనే గడిచిన నలభై యాభై సంవత్సరాలుగా పుట్టినప్పటి నుంచే ఏమేమి అవసరాలు ఉంటాయి, ఎలా ఉండాలనేది పరిపూర్ణంగా ఏదో రాజకీయాలంటే ఆ పార్టీ వాళ్ళు చేస్తున్నారు మేము వ్యతిరేకించాలనేది ఈరోజు ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో మేము ఎప్పుడూ చేయలేదు. అది కాకుండా దేవాలయం అభివృద్ధి గురించి చాలా సందర్భాల్లో మాట్లాడతారు. దేవాలయం అభివృద్ధి అంటే నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు గౌరవనీయులు కీర్తిశేషులు జువ్వాడి రత్నాకర్రావు గారు ఎండోమెంట్ మంత్రిగా ఉన్నప్పుడు దేవాలయంలో జరిగే జరిగిన ప్రతి అభివృద్ధి పని ఏదైతే ఫ్లోరింగ్ కానివ్వండి, ముప్పై రెండు రూములకు సంబంధించిన విషయం కానివ్వండి, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న విఐపి సూట్స్ విషయంలో కానివ్వండి, ఏదైతే శివాలయంకి సంబంధించిన ఫ్లోరింగ్ కానివ్వండి, చుట్టూ ఉన్న ప్రాకారం విషయంలో కానివ్వండి, దాదాపు అప్పుడున్న రెండు వేల ఏడు ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఐదు కోట్ల రూపాయలతోటి ఏదైతే ఫిషరీస్కు సంబంధించిన ల్యాండ్ అక్వైర్ చేసి ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళను కన్విన్స్ చేసి అభివృద్ధి చేయడం జరిగింది. అది కాకుండా శేషప్ప కళావేదిక కానీ, ఇప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ రూమ్ కానీ, అక్కడ రెండు ఒక ప్రైవేట్ హౌజెస్ ఉండే వాళ్ళను ఒప్పించి మెప్పించి పెద్దలు రత్నాకర్రావు గారి నాయకత్వంలో వాటిని అభివృద్ధి చేయడం, వాటిని వాళ్ళను ఒప్పించి వాళ్ళకు దాదాపు అక్కడ అప్పుడున్న పరిస్థితుల్లో ఆ రేట్ ఇచ్చి వాళ్ళని ఆ ఇల్లు ఖాళీ చేయించి వాళ్ళకు వేరే స్థలం ఇప్పించి ఇల్లు అయిపోయేంత వరకు కూడా వాళ్ళ వెంట ఉండి ఇల్లు కట్టివ్వడం జరిగింది వాళ్ళకి. సో వాస్తవంగా ఏదైతే ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. నోటికొచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ధర్మపురి ప్రజలు దాదాపు గడిచిన పదహారు మాసాలలో గౌరవనీయులు పెద్దలు ఏదైతే ధర్మపురి శాసనసభ్యులు చిత్తశుద్ధితోటి నేను ఒక వారి వెంట దాదాపు ఒక పదిహేను సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా ఉండి చూస్తున్నాను. ఏదైతే రెండు ఎండాకాలాలు పోయినాయి అయినా కానీ ధర్మపురిలో ఈ రోజు వరకు కూడా సరే నాలుగు వేల ఐదు వందల ఇండ్లు ఉంటాయి, కొద్దో గొప్ప ఎక్కడో ఇబ్బంది ఉంటే ఉండుండవచ్చు, అయినా కానీ నియోజకవర్గం అంతా కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తోటి దాదాపు ఈ ప్రాంతంలో దాదాపు మేము మొన్న మొన్న రీసెంట్గా ఒక ఇరవై బోర్వెల్స్ వేయించడం జరిగింది. ఈవెన్ కొత్తగా ట్యాంకర్స్ తీసుకోవడం జరిగింది. ఇమ్మీడియట్గా ఏదైతే మార్చి కానీ ఏప్రిల్ మాసంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారి వెంట ఉండి ఆ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా మహిళలు బిందెలు పట్టుకొని బయటికి రావద్దు, ఖచ్చితంగా నీళ్ల సమస్య ఎక్కడైనా ఎదురైతే మాత్రం చాలా కఠినంగా చర్యలు ఉంటాయని చాలా సందర్భాల్లో అటు అధికారులను ఆదేశించడం జరిగింది. వాస్తవంగా ఒక పదహారు మాసాలలో పదహారు మాసాల్లో ఎంపీ ఎన్నికలు వచ్చాయి, దాదాపు మూడు నాలుగు మాసాలు ఆ విధంగా పోయినాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి రికార్డ్స్ ఆర్అండ్బి రికార్డ్స్ కానివ్వండి, పంచాయతీరాజ్ రికార్డ్స్ కానివ్వండి, అవన్నీ తివ్వండి. తీస్తే గిట్ట అప్పుడు రెండు వేల పద్నాలుగులో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది వరకు మనం ఏం పని చేశామనేది ఒక్కసారి గమనించండి. ఇప్పుడు వచ్చి దాదాపు పదహారు పదిహేడు మాసాలు మాత్రమే అయింది. అది కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి దాదాపు పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉండి ఇష్టారాజ్యంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్పష్టంగా హామీలు ఇచ్చారో ఎన్నికల కంటే ముందు ఒక్కొక్కటి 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 ఖచ్చితంగా వాటి పరిష్కారం చేయడం జరుగుతున్నది. ఈ ప్రాంతంలో ఏదైతే మంత్రులు వస్తే మా నియోజకవర్గం సాగునీరు విషయంలో కానివ్వండి, డివిజన్ విషయంలో కానివ్వండి, ఒక డిగ్రీ కాలేజ్ విషయంలో కానివ్వండి, దాదాపు ఈ మధ్య కాలంలో గడిచిన పదహారు మాసాల్లో దాదాపు ఒక ఐదు ఆరుగురు మంత్రులు కూడా రావడం జరిగింది. నిన్ననే రెవెన్యూ శాఖ మంత్రులు రావడం జరిగింది. దాదాపు ఒక పది రోజుల క్రితం సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కూడా రావడం జరిగింది. వచ్చినప్పుడు ధర్మపురి ప్రాంతంలో ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన దాదాపు ఇరవై కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ధర్మపురికి సంబంధించిన ఏదైతే రెవెన్యూ డివిజన్ విషయంలో ధర్మపురి ప్రజల ఆలోచన ఖచ్చితంగా వారి ముందరికి నిన్న పెట్టడం జరిగింది. వారు కూడా మాట్లాడిన సందర్భంలో రెవెన్యూ రెవెన్యూ డివిజన్ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రకటిస్తామో ధర్మపురి ఖచ్చితంగా ఉంటుందని చెప్పడం జరిగింది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ధర్మపురికి తేవడం జరుగుతుంది. సో అది కాకుండా ఏదైతే చాలా కాలంగా ఇబ్బందుల్లో ఉన్న నైట్ కాలేజీని కూడా ఓపెన్ ఓపెన్ చేయించడం జరిగింది, తిరిగి ఓపెన్ చేయించడం జరిగింది. అదేవిధంగా ధర్మపురి స్థానికంగా మున్సిపల్ పరిధిలో దాదాపు ఒక పదిహేను కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు వాస్తవంగా ఫిబ్రవరి మాసంలో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఫిబ్రవరి లో ఫౌండేషన్ స్టోన్ వేసిన సందర్భంలో ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో గడిచిన ప్రభుత్వంలో చాలా బిల్లులు రావాలని, బిల్లులు వచ్చిన తర్వాత పని మొదలు పెడతామని గడిచిన ప్రభుత్వం ఆ విధంగా ఉండే. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు వరకు కాంట్రాక్టర్ల పరిస్థితి ఈ విధంగా లేదు. టోకెన్ నెంబర్ రావడము సంవత్సరాల కొద్దీ ఇంకా ఈ విధంగా జరగడం అనేది అది ఆర్థిక క్రమశిక్షణ లేని ముఖ్యమంత్రి. మనకు బాగా తెలుసు మిషన్ భగీరథలో ఎన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది, కాళేశ్వరం మీద ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, మిషన్ కాకతీయలో ఎన్ని ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింది, ఏ విధంగా ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. సరే, కొద్దిగా గొప్ప నిన్న ఏడో వార్డులో పని మొదలైనాయి. దాదాపు ఇంకో మూడో మూడో వార్డులో మూడు నాలుగు రోజులలో అక్కడ కూడా పనులు మొదలైతే దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి అటు డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇటు రోడ్ల విషయంలో కానివ్వండి, ఇటు పదకొండో వార్డులో కానివ్వండి, ఇటు పన్నెండో వార్డులో కానివ్వండి, త్వరలో దాదాపు రాబోయే మూడు నాలుగు మాసాల్లో ఖచ్చితంగా ధర్మపురి ప్రాంతంలో ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన వాటికి అభివృద్ధి పనులు ఖచ్చితంగా జరుగుతాయని తెలియజేస్తూ, ఇంకొకసారి ఎప్పుడైనా మేము ఎప్పుడూ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఇక్కడ ఉండే మండల స్థాయిలో ఉండే ప్రతి కార్యకర్త వాస్తవంగా నేను ఒక్కటి చెప్పాలంటే మీ అందరికీ పాత్రికేయ మిత్రులకు తెలుసు, అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసింది అంటే నేను ఒకటే ఒకటి చెప్పగలుగుతాను. ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా స్వేచ్ఛా వాయువులతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎమ్మెల్యే గారిని కలవడం విషయంలో కానివ్వండి, ఏదైనా ఉద్యోగాల విషయంలో కానివ్వండి, భూమి సమస్యల విషయంలో కానివ్వండి, స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి పౌరుడు ప్రతి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా అదే విధంగా ఉన్నారు. గతంలో పది సంవత్సరాల్లో ఏ విధంగా మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పినట్టే ఎంఆర్ఓ వినాలి, మేము చెప్పినట్టే పోలీసు వాళ్ళు వినాలి, ఇష్టారాజ్యంగా కరప్షన్ ఆ విధంగా ఇప్పుడు లేదు. ప్రతి అంశంలో ఇసుక విషయంలో కానివ్వండి, మట్టి విషయంలో కానివ్వండి, ఇంకే విషయంలో కానివ్వండి, ధర్మపురి ప్రజల కళ చాలా ఖచ్చితంగా చూస్తున్నారు. ఏదో ప్రెస్లో మాట్లాడడం, నోరున్నదా లేదా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఊరుకోము. ఖచ్చితంగా నిన్న వాళ్ళు మాట్లాడింది తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ మిత్రుడు లావణ్య లక్ష్మణ్ మాట్లాడతారు రెండు నిమిషాలు.